పెద్దశంకరంపేట సమాజంలో మహిళల పాత్ర ఎంతో గొప్పదని, మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలని అల్లాదుర్గం సీఐ రేణుకారెడ్డి అన్నారు. శుక్రవారం పెద్దశంకరంపేటలోని మండల మహిళా సమైక్య 16వ వార్షికోత్సవం సందర్భంగా నిర్వహించిన సమావేశంలో ఆమె పాల్గొని మాట్లాడారు. సమాజంలో మహిళల పాత్ర చాలా గొప్పదని వివరించారు. మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందితే సామాజిక అభివృద్ధి జరుగుతుందన్నారు. మహిళలు ఎవరు చెబితే వారి మాటలు వినకుండా తమ సొంత నిర్ణయం తీసుకుని ముందుకు సాగాలన్నారు. మహిళా సంఘాల ద్వారా మహిళలు రుణాలు తీసుకుని భవిష్యత్తు ప్రణాళికను రూపొందించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో Peta tahsildar Gracybai, SI Shankar, IKP APM Gopal, SBI manager Vamsikrishna, మండల సమాఖ్య అధ్యక్షురాలు ఫౌజియా, సీసీలు సిబ్బంది నిరంజన్, యోహన్, సునీత, సాయిరెడ్డి, స్వరూప, సాయమ్మ, సాయిలు, నగేష్ తదితరులు పాల్గొన్నారు.
సమావేశానికి వచ్చానంటే మీ పైన ఉన్న ప్రేమ కాబట్టి. ఇప్పుడు ప్రతి గ్రామంలో పోయి ఒక్కొక్క మహిళతో మాట్లాడడం అనేది అంత ఈజీ విషయం అయితే కాదు. మేము పోలీస్ వాళ్ళు ఎప్పుడు వస్తాం, ఏదైనా నేరం జరిగినప్పుడు మాత్రమే రావడానికి 90% ఆస్కారం ఉంటుంది. ఇలాంటి సమావేశంలో చైతన్యమైన మహిళతో మాట్లాడినట్లయితే మీరు గ్రామంలో మీరు ఆల్రెడీ చైతన్యవంతులు కాబట్టి ఆ గ్రామాన్ని మొత్తం చైతన్యం చేశారంటే మేము మా జన్మకి స్వార్థకం అవుతుందని భావిస్తాం. 100లో ఒక మంది మాత్రమే ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉంటారు, ఊర్లో ఒకరు గవర్నమెంట్ ఎంప్లాయీ మాత్రమే ఉంటారు. కాబట్టి మీరందరూ చైతన్యవంతులై ఇక్కడి వరకు వచ్చి మిమ్మల్ని చూసుకుంటే ఈరోజు మధ్యాహ్న భోజనం కార్యక్రమం లేదు, బంద్ చేసుకుంటే ఈరోజు తినను అంటే అంత హ్యాపీ అనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, సమావేశంలో ఒక లేడీ నిల్చొని మాట్లాడడం అంటే పాతకాలంలో మనమే చూసాం, అవ్వలు అక్కలు ఉన్నప్పుడు ఇంట్లో నుండి బయటికి రావాలంటేనే ఒక్క మగపిల్లోడు కనిపిస్తే కొంగు కప్పుకొని అది కప్పుకొని వెనకని కాలేసి మాట్లాడేవారు. కాబట్టి మన సమాజంలో మన గౌరవం ఏంటనేది మనకు తెలుసు. గౌరవం ఉన్నంత మాత్రాన మనం అగౌరవ పనులు చేయకపోయినా పర్వాలేదు, కానీ మనం అభ్యున్నతి సాధించడంలో వెనుకబాటు పడినట్లయితే మన కుటుంబం మొత్తం వెనుకబాటు అవుతుంది. మహిళ యొక్క ప్రాధాన్యత ఒక మాటలో చెప్పాలంటే చూడండి, మన తల్లిదండ్రులు నలుగురు మగపిల్లలు ఉన్నా ఒక ఆడపిల్ల ఉన్నట్లయితే చివరి వరకు తల్లిదండ్రులు కాటికి పోయే వరకు చేయి పట్టుకొని పోయే వాళ్ళు ఆడవాళ్ళు మాత్రమే. మీరు ఎక్కడైనా చూడండి, ఎంత ఆస్తులున్నా అంతస్తులున్నా ఆడవాళ్ళకి అదో రకమైన నరం ఉంటుందో ఎక్కడుంటుందో తెలియదు, అది డాక్టర్లకి తెలియాలి. మనలో ఉన్న ప్రేమ, ఆప్యాయత, అనురాగం ఎక్కడ కూడా ఉండదు, అది ఆడవాళ్ళకి మాత్రమే ఉంటుంది. అలాగే పిల్లలు పెంచే విషయంలో చూడండి, మనం తీసుకున్నంత కేర్ మనం లేకపోతే మన కుటుంబం మొత్తం పునాది లేని కుటుంబం అవుతుంది.
అలాగే భర్త విషయంలో కానీ మనం ఆరాధించకపోతే, మనం ప్రేమ చూయించకపోయినట్లయితే, ఆ కుటుంబానికి భర్త తోడు లేకపోయినట్లయితే, భార్య తోడు లేనట్లయితే ఆ కుటుంబం మొత్తం వినాశనం అవుతుంది. ఇంత ఇంపార్టెన్స్ ఉన్న మహిళలము ఎందుకు ఇంకా కించపరచబడుతున్నాము? ఒక్కరోజు మహిళా దినోత్సవం చేసుకొని గబగబా సంవత్సరానికి ఒకసారి వర్షం పడంగానే కప్పలు మురిగినట్టు ఆ రోజు ఏమంటారు, మహిళా దినోత్సవం అది చేయాలి ఇది చేయాలి అట్లా చేస్తాం ఇట్లా చేస్తామని గవర్నమెంట్ వాళ్ళు కానీ మనం కానీ అందరం ఒకరోజు మాట్లాడతాం, వెళ్ళిపోతాం. కానీ ప్రతి ఒక్కటి గవర్నమెంట్ చేయడం అనేది కుదరదు. ప్రతి ఒక్కటి ఎవరో ఒకరు సహాయం చేస్తే కానీ ముందుకెళ్తామనే విషయం అది కరెక్ట్ కాదు. మనలో మనం చైతన్యం వచ్చినంత వరకు ఎవ్వరు కూడా మనల్ని ఏం చేయలేరు. దయచేసి మీరు ఇంత చైతన్యవంతులు అయ్యారంటే మామూలు విషయం కాదు. ఇప్పుడు మహిళ చదువుకోవడం ఎంత ముఖ్యమో మహిళ ఆర్థికంగా నిలబడడం కూడా ముఖ్యమే. మనం ఓన్లీ చదువుకున్నంత మాత్రాన ఒకటి కాదు కదా. నువ్వు ఆర్థికంగా నిలబడ్డావు అనుకోండి, నీ భర్త కానీ కుటుంబ సభ్యులు కానీ ఏమన్నా అయితే డబ్బున్నట్లయితే నీ పిల్లల్ని ఆదుకోగలవు, డబ్బున్నట్లయితే నీ సమాజంలో నీ గౌరవం ఉంటుంది, డబ్బున్నట్లయితేనే ఏదైనా చేయగలవు. కాబట్టి మీరందరూ ఇంత ఆర్థికంగా బలోపేతమైనందుకు దానికి సహకారం ఇస్తున్న గవర్నమెంట్ కానీ ప్రైవేట్ సెక్టర్లకు కానీ ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వడ్డీ లేని రుణాలు ఇచ్చారని ఈ సబ్జెక్ట్లో మాకు పెద్దగా ఇంక్లూడ్ ఉండదు, కానీ పోలీస్ పరంగా నాకేం కావాలో అది చెప్పుకుంటాను, ఎందుకంటే నాకు అది ఇంపార్టెంట్ కదా. పోలీస్ పరంగా మీరు ఎలా ఉండాలి, నేనేం చేయాలని. కాకపోతే ఆర్థికంగా కూడా మీరు బలవంతులు అయినట్లయితే సమాజంలో మీకు మంచి పేరు ఉంటుంది, నీ భర్త కూడా గౌరవిస్తాడు, నీ పిల్లలు కూడా గౌరవిస్తారు. నువ్వు ఒక నిర్ణయం తీసుకోగలుగుతావు. నువ్వు ఏదైనా తినాలన్నా కూడా ఒకరిపైన ఆధారపడ్డావు అనుకోండి, నీ కడుపుకే నింపడం పక్కోడి కడుపుకి నింపలేం కదా. కాబట్టి మీరు అందరూ ఆర్థికంగా బలోపేతం కావాలి. ఏదో ఒక చిన్న చిన్న పనులు చేస్తే కూడా మీరు ఉన్నత స్థాయిలో ఉంటారు. మీరు ఒక్కరే కాదు, మీరు ఇక్కడ వరకు వచ్చారు కదా, మీతో పాటు ఇంకా 10 మందిని మీ గ్రామంలో తీసుకురావాలి. తీసుకొచ్చి వచ్చిన 1,00,000 రూపాయలు ఎవరికో ముక్కు ముఖం తెలియని వాళ్ళకి వడ్డీకి ఇచ్చి వసూలు చేయలేక మళ్ళీ అలా కూడా చేయకూడదు. మీరు తీసుకున్న డబ్బును సద్వినియోగం చేసుకోవడానికి ఒక గ్రూప్లో మెంబర్స్ ఉంటారు. పాతకాలం సామెత ఎప్పుడో పోయింది, 4 జుట్లు కలిగిస్తే అసలు కలువని మనం అనుకున్నాం. ఇప్పుడు అలాంటిది ఏమి లేదు. పెద్ద పెద్ద వ్యాపారస్తులందరూ కూడా CEO అంటే కంపెనీకి యజమాని ఎవరు ఉంటున్నారు తెలుసా? ఆడవాళ్ళే ఉంటున్నారు. ఆడవాళ్ళకు చక్కదిద్దినంత ఎవరు దిద్దలేరు. ఇప్పుడు మనం కిచెన్లో అన్ని వంట సామాన్లు పెట్టుకుంటాం, రాసుకుంటామా? ఇలా ఉప్పు ఉంది, ఇలా కారం ఉంది, ఇలా పసుపు ఉంది రాసుకోం కదా, టకా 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 తీసేస్తాం. అంటే ఆడవాళ్ళకి ఎక్కువ గ్రాస్పింగ్ పవర్ ఉంటుంది, గుర్తుంచుకునే శక్తి ఉంటుంది. అందుకే ఏ ప్రైవేట్ సెక్టార్లో కానీ గవర్నమెంట్ సెక్టార్లో కానీ ఎక్కడైతే ఆడవాళ్ళు ఉన్నారో అక్కడ చాలా సునాయాసంగా ఆ కంపెనీలు డెవలప్ అవుతున్నాయి. అంటే మన శక్తి ఎంతవరకు ఉన్నట్టుంది కొలిసినట్లయితే వాళ్ళకి మనం కొలిస్తే వాళ్ళు దృఢంగా ఉంటారు. మాత్రాన వాళ్ళు గొప్ప వాళ్ళని అనుకోవడానికి లేదు. సరే, వాళ్ళు తక్కువ తీసిన వాళ్ళు కాదు. మన సమాజంలో ఆడా మగ అని రెండు జాతులు. ఆ రెండు జాతులకి మనకు ఒక విలక్షణమైన లక్షణం ఉంటుంది.